అరే ట్రంప్, నువ్వు అసలు మనిషివా మానవ మృగానివా? ఏట్రా నువ్వు చేస్తున్న పని?
హే కేయప్ప, నీ మీద నాకు రెస్పెక్ట్ ఉంది. నువ్వు నోటికొచ్చినట్లు నన్ను తిడుతున్నావు. నా గురించి నీకు తెలియదు.
ఏట్రా ఏం చేస్తావు? కొడతావా లేకపోతే నా మీద బాంబేస్తావా? జఫాకా జఫడా.
నేను ఇప్పుడు చాలా కోపంలో ఉన్నాను. నీ పిచ్చి పిచ్చి వాగుడితో నాకు బీపీ ఇంకా తెప్పించకు.
ఒరే ట్రంప్, నువ్వు అమెరికాకే పెద్ద కంపు. ఏట్రా అణుస్థావరాల మీద దాడి చేయిస్తావా? అవి పేలితే దేశాలకు దేశాలు పేలిపోతాయిరా సన్నాసి.
మాకు నచ్చని వారిని, మా మాట వినని వారిని మేం లెక్క చేయం.
నీకు డబ్బులు ఇచ్చేవాడు ఆడు ఎట్లాంటి దుర్మార్గుడైనా నీకు మంచోడే. నీకు హెల్ప్ చేయనోడు, నీకు డబ్బులు ఇవ్వనోడు నీ దృష్టిలో మంచోడు కాదు. వాళ్ళ మీద దాడులు చేస్తావు. నీకన్నా మా సైకోరెడ్డే బెటర్రా బాబు.
ఇదిగో పాల్, నేను అగ్రదేశాధ్యక్షుణ్ణి. ఇక్కడ ఎక్కడైనా నా మాట శాసనం. నేను ఎవరికి సపోర్ట్ చేస్తే వాళ్ళదే గెలుపు. నువ్వు నోరు మూసుకుని నీ లోకల్ రాజకీయాలు చూసుకో.
ఏడ్చావులే యాదవ సన్నాసి. నేను ఎవడనుకుంటున్నావురా? ప్రపంచ శాంతి కౌమికుణ్ణి, ఒంటి చేత్తో యుద్ధాలు ఆపినోణ్ణి. ఒరే ట్రంప్, నీకు అసలు బుద్ధుందా? ఆ పనికిరాని పాకిస్తాన్ నా బిడ్డల్ని సపోర్ట్ చేస్తావా? వాళ్ళను ఉపయోగించుకుని అడ్డమైన పనులు చేస్తావా?
నాకు నచ్చినట్లు నేను చేస్తా. నువ్వెవడివి నాకు చెప్పడానికి? ఒకప్పుడు నీ మాటలకు విలువిచ్చా. వాడెవడో మీ దేశంలో నిన్నే చెంప మీద కొట్టినప్పుడు నీ మీద నాకు రెస్పెక్ట్ పోయింది.
రాజకీయ నాయకులు అన్న తర్వాత ఎదురు దెబ్బలు చెంపదెబ్బలు తగులుతూ ఉంటాయి. నువ్వు బయటికెళ్తే చెంపలు కాదు, మొత్తం నీ బాడీనే ఫుట్బాల్ ఆడుకుంటారా ఆంబోతు మహమ్మడా.
రా ఈడియట్, ఏం కూసావురా? నిన్ను ఎప్పుడే కట్టేసి ఇరాన్లో పడేస్తా.
రే సన్నాసి, నువ్వు నన్ను ఇరాన్లో వదిలినా ఇజ్రాయిల్లో వదిలినా ఈ పాల్కి అందరూ రెస్పెక్ట్ ఇస్తారా. నీలాగా యుద్ధాలు చేసేవాడిని కాదు, యుద్ధాలు ఒంటి చేత్తో ఆపేవాడిని.
రాయ్ కర్రోడా, నీకు బాగా బలిసిందిరా.
నీకన్నా ఏం కాదులేరా సేమ్ పందినాయాలా. ఏట్రా నీ అదో పనులు? ప్రపంచం ప్రశాంతంగా ఉండనివ్వవా? అసలు ఉగ్రవాదాన్ని పెంచి పోషించిందే నువ్వు. నీకెప్పుడు యుద్ధాలు ఉండాలి, నీ దేశంలో యుద్ధ సామాగ్రి సేల్ అవ్వాలి. ఇదెక్కడ పాపిష్టి బుద్ధిరా సచ్చినోడా?
హే పాల్, నువ్వు నన్ను తిడుతున్నా నాకెందుకో నవ్వొస్తుంది. నీ మాటలు భలే జోక్గా ఉన్నాయి.
నిజాలు చెప్తే నీకు జోక్గా ఉందట్రా యాబ్రాస్ మోకమోడా.
ఇప్పుడు ఇంతకీ నీ గోల ఏమిటి?
నువ్వేదో మంచోడివని నీకు బ్లెస్సింగ్స్ ఇచ్చాను. చిచ్చి, నువ్వింత పాపపు బిడ్డవని అనుకోలేదు. దేవుడు నిన్ను క్షమించాడ్రా.
ఈ ప్రపంచానికి ట్రంపే దేవుడు. నన్ను మించిన దేవుడు ఎక్కడున్నాడ్రా పూర్ పాల్?
అరే దిల్కేబాల్, ఈ అహంకారమేరా నిన్ను పతనానికి చేర్చేది. మర్యాదగా యుద్ధాలు ఆపి ప్రపంచాన్ని శాంతియుతంగా ఉంచు, లేకపోతే.
లేకపోతే ఏం పీకుతావు?
ఏం పీకను, నన్ను ఆశ్రయించి నా దగ్గరికి వచ్చి నిలబడినోడికి బ్లెస్సింగ్స్ ఇస్తా. అలా కాకుండా నన్ను ఎదురు తిరిగినోడిని నా పాచినోటితో శపిస్తా.
అవన్నీ ట్రాష్. ఈ ట్రంప్ వేటిని లెక్క చేయడు.
అలాగే చూసుకోరా పాప బిడ్డ, ఇక నుండి నువ్వు చేసే పనులన్నీ నీకే ఎదురు తిరుగుతాయి. శత్రుదేశాలే కాదు, నీ దేశస్తులు కూడా నిన్ను వెంటపడి కొడతారు. ఈసారి నీకు డిపాజిట్లు కూడా రావు. ఏటి ఆలకిస్తున్నావారా? ఇదే నా శాపం. God not bless you.
Oh my God.